Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు రవ్వ లడ్డు చేద్దామండి. ఎప్పుడు చేసే ప్రాసెస్తో అందరికీ లాగా కాకుండా ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి, మీకు కొత్తగా అనిపిస్తుంది. అలాగే ఈ విధంగా చేసినట్లయితే 15 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని సింపుల్ ప్రాసెస్తో ఈ రవ్వ లడ్డు అనేది స్టార్ట్ చేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా, అదే కప్పు నిండా పంచదార అండి. అలాగే ఒక అరకప్పు కొబ్బరి తురుము తీసుకోండి, పచ్చి కొబ్బరి తురుము. అలాగే నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి తీసుకోండి. ఇప్పుడు ముందుగా మనం బొంబాయి రవ్వని కొబ్బరిని చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుముని అలా వేసేసుకోండి. ఇప్పుడు కప్పు నిండా సుజీ రవ్వ తీసుకున్నాం కదా, ఉప్మా రవ్వ, అదంతా కూడా కొబ్బరి తురుములో వేసేసి ఇవి రెండు బాగా మిక్స్ చేయండి. స్పూన్తో కాకుండా చేత్తోనే మనం రవ్వని రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే పచ్చి కొబ్బరి తురుము అంతా కూడా రవ్వలో కలిసిపోతుంది. ఈ విధంగా మనం మొత్తాన్ని కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా మనం రవ్వ అంతా కూడా కొబ్బరిలో కలిపేసి ఇలా గట్టిగా నొక్కుకుని రవ్వ అంతా కూడా ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా రవ్వని గట్టిగా ప్రెస్ చేసి గిన్నెలోకి ఒత్తుకోండి. దీనికి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెడదాం. పచ్చి కొబ్బరి తురుములో తేమ అనేది ఉంటుంది కదా, దానికి రవ్వ అంతా కూడా నానుతుంది. గిన్నె పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అలా వేసుకుని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. బాగా వేగిన తర్వాత అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం, గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని కళాయిలో వేసుకుందాం. అదే కళాయిలో వేరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యిలో ఈ కొబ్బరి తురుము రవ్వ కూడా వేసేసుకోండి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. రవ్వ అంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. రవ్వ కొబ్బరి కూడా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చివాసన అనేది లేకుండా రవ్వ నుంచి కమ్మటి సువాసన అనేది వస్తుందండి. అంతవరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదంతా కూడా వేరొక బౌల్లోకి పెట్టేసుకుందాం. కళాయిలో ఉంచకుండా ఇలా వేరొక గిన్నెలోకి తీసేసుకోండి.
మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పులో అరకప్పు పంచదార అండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు కప్పు పంచదార తీసుకోండి, లేదంటే ముప్పావు కప్పు పంచదార అయినా సరిపోతుంది. నేను ఒక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువగా పంచదార తీసుకున్నాను. ఆ పంచదార అంతా కూడా కళాయిలో వేసుకోండి. ఇప్పుడు అరకప్పు వాటర్ పోసుకోండి. పంచదారను వాటర్లో బాగా కరిగేంత వరకు కలుపుకుని వాటర్ని ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని పంచదారని బాగా కరిగించండి. ఇలా వాటర్ అనేవి మరగటం స్టార్ట్ అయ్యాయండి. పంచదార పాకం అనేది చిక్కబడుతుంది. మనం వేళ్లతో పాకాన్ని టచ్ చేసి చూసినట్లయితే బాగా గమ్ములాగా చిక్కగా ఉండాలి. అంతవరకు కూడా కరిగించండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. అదంతా కూడా పాకంలో కలిసేంత వరకు కలుపుకొని కొంచెంగా పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం అనేది స్వీట్స్కి మంచి టేస్ట్ ఇస్తుందండి. లడ్డు స్వీట్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా ప్రసాదం తెచ్చుకున్నప్పుడు, ఆ టేస్ట్ అనేది పచ్చకర్పూరం వల్లే స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను చూపించినంత మాత్రమే, చిటికెడు మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. అదంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. యాలకుల పొడి, పచ్చకర్పూరం అంతా కూడా కలిసిన తర్వాత మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని అలా వేసేసుకుని పాకంలో బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకాన్ని రవ్వ అంతా కూడా బాగా పీల్చుకుని ముద్దలాగా వస్తుందండి. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రవ్వలో వేసేసుకుని బాగా కలుపుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే లడ్డు చుట్టుకోవటం అనేది చేద్దాం. రవ్వ అనేది బాగా చల్లారినట్లయితే ఉండ చేసుకోవటానికి కరెక్ట్గా రాదండి. కొంచెం తడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలాగా చేసేసుకోండి. ఇలా మనకి కావలసిన సైజులో లడ్డూ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. రవ్వ అనేది కొంచెం పొడి పొడిలాడుతున్నట్లుగా రాలిపోతున్నట్లుగా అనిపిస్తే గోరువెచ్చగా ఉన్న పాలను 2-3 టేబుల్ స్పూన్లు వేసుకునైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా మనకి కావలసిన సైజులో ఉడికించుకున్న రవ్వ అంతా కూడా లడ్డూ చుట్టుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండి బొంబాయి రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ లడ్డు అనేది రెడీ అయిపోయింది కదా. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.